హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మనకు కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్లకు సంబంధించి చాలా మందికి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ఎవరికైతే వెరిఫికేషన్ అనేది పూర్తి కాలేదో వీరందరికీ సంబంధించిన పెన్షన్ అనేది తొలగించబోతున్నట్లు అప్డేట్ అయితే రాగా, ఎవరైతే గ్రీవెన్సీలు అనేది పెట్టుకున్నారో వారందరికీ సంబంధించిన తాజా అప్డేట్ కూడా రావడం జరిగింది. దీనితో పాటుగా మనకు ప్రతి నెల 1వ తేదీన ఎవరైతే సచివాలయం సిబ్బంది అనేది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే సచివాలయం సిబ్బందికి ఈ మధ్య కాలంలో వర్క్ లోడ్ అనేది పెరగడంతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ నుంచి వారు తప్పుకోబోతున్నట్లు, ఈ యొక్క వారు కనుక ఈ యొక్క పెన్షన్ల పంపిణీ నుంచి తొలగించుకున్నట్లయితే ఏ విధంగా పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నారు, అలాగే వాలంటీర్ వ్యవస్థ అనేది రాబోతుందా, దీనితో పాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎన్ని అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉండబోతున్నాయి, అలాగే ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ అనేది అందజేయబోతున్నారు, 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా తాజాగా అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్ లో viral Vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక మీరు ఫాలో అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకైతే షేర్ చేస్తాను. అలాగే తక్కువ ధరకే ఆన్లైన్ లో మీరు షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే మీరు ఆన్లైన్ షాపింగ్ అయితే చేయొచ్చు. ఇక ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే పెన్షన్లు తొలగిస్తున్నారని కొంతమంది అయితే అడుగుతుండడంతో దీనికి సంబంధించి ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైతే అర్హత అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని, అర్హత అనేది లేకపోయినా అర్హత ఉన్నట్లు తప్పుడు డాక్యుమెంట్లతో ఎవరైతే పెన్షన్ అనేది పొందుతున్నారో వారందరికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగిస్తున్నామని, ఒకవేళ పెన్షన్లకు సంబంధించిన లబ్ధిదారులు ఏదైనా సరే స్వల్పపాటి అవకాశం అనేది ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి నోటీసులు అనేది జారీ చేసి వారికి పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి అనేది చేసుకునే విధంగా, అంటే వైద్య పరీక్ష అనేది చేపించుకునే విధంగా, లేదా వారికి సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్ అనేది మిస్ అనేది అయినట్లయితే వీటిని సమర్పించుకున్నట్లయితే వారికి వెరిఫికేషన్ అనేది చేసి తిరిగి పెన్షన్ అనేది అందజేస్తామని అయితే తెలియజేశారు. అయితే చాలా మంది లబ్ధిదారులకు ముఖ్యంగా అంగవైకల్యానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వారికి అర్హత అనేది లేకపోయినా పెన్షన్లు పొందుతున్నారని వీరందరికీ సంబంధించి గతంలో చాలా సార్లు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. మనకు గత నెల 1వ తేదీనే దాదాపుగా అంటే మనకు ఈ నెల 1వ తేదీన పెన్షన్లోనే చాలా వరకు పెన్షన్ తొలగించాలని ఏపీ ప్రభుత్వ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రాసెస్ లో చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఇంకా వెరిఫికేషన్ అనేది కాకుండా పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. మనకు గత నెల రోజుల క్రితం లేదా 2 నెలల క్రితం ఏం జరిగిందంటే ఎవరైతే వైద్య పరీక్షలకు సంబంధించి నోటీసులు అనేది జారీ చేస్తున్నారంటే పలానా వ్యక్తి వైద్య పరీక్ష అనేది చేపించుకున్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వచ్చే నెల పెన్షన్ జారీ చేస్తామని అయితే తెలియజేశారు. ఈ ప్రాసెస్ లో ఏం జరిగిందంటే చాలా మంది వారికి సంబంధించి యొక్క వైద్య పరీక్షలు కనుక చేపించుకున్నట్లయితే వారి యొక్క పెన్షన్ అనేది ఎక్కడ రద్దు అనేది అవుతుందనే భయంతో చాలా మంది వైద్య పరీక్షలకు అటెండ్ అయితే కాలేదు. ఇలా వైద్య పరీక్షలకు అటెండ్ అనేది కాకుండా ఉండి ఎవరైతే ఇలా వైద్య పరీక్షలకు అటెండ్ అనేది కాకుండా ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన పెన్షన్ హోల్డ్లోకి అయితే పెట్టడం జరిగింది. తిరిగి ఎప్పుడైతే వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది వెళ్తారో అప్పుడే వారికి సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చినట్లయితే పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే తెలియజేశారు. అయితే మనకు గతంలో చాలా మంది గత నెలలో ఏం చేశారంటే చాలా మంది వైద్య పరీక్షలకు అటెండ్ అనేది అవడం కోసం గ్రీవెన్సీలు అనేది పెట్టుకోవడం జరిగింది. అంటే మేము మరలా ఈ యొక్క వైద్య పరీక్షలకు అటెండ్ అనేది అవుతామని గ్రీవెన్సీ పెట్టుకోవడంతో పాటు కొంతమంది వైద్య పరీక్షలకు అయితే అటెండ్ అయితే కావడం జరిగింది. వీరికి సంబంధించి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది కాకపోవడంతో ప్రభుత్వం సైడు ఈ యొక్క ఆలస్యం అనేది కావడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే గ్రీవెన్సీ పెట్టుకున్నా లేదా వైద్య పరీక్షలకు అటెండ్ అనేది అయి ఉండి వారికి సంబంధించి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది రాకపోయినా వీరందరికీ సంబంధించి ఈ యొక్క ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ వచ్చేంత వరకు యథావిధిగా వారికి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని మనకు ఈ నెలలో అంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కూడా పెన్షన్ డబ్బులు అనేది లబ్ధిదారులకైతే అందజేయడం జరిగింది. మనకు ఈ యొక్క అక్టోబర్ నెలలో కూడా ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించి ఇంకా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది కాకపోవడంతో గత నెలలో అంటే ఈ నెల 1వ తేదీన ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది అందజేశారో అంటే సెప్టెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్ డబ్బులు అందజేశారో వారందరికీ అక్టోబర్ నెలలో కూడా ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అందజేస్తామని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఈ యొక్క లిస్ట్లో ఎవరు అంటే సెప్టెంబర్ నెలకు సంబంధించిన లిస్టులో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి వచ్చే నెలలో కూడా అంటే అక్టోబర్ 1వ తేదీన కూడా ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లబ్ధిదారులు ఎవరైనా సరే వారికి సంబంధించిన వెరిఫికేషన్ ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారు తిరిగి ఈ యొక్క వైద్య పరీక్ష అనేది చేపించుకుని ఉండి ఫైనల్ గా ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే మాత్రం వారికి ఖచ్చితంగా రేపటి నెలలో మాత్రం పెన్షన్ డబ్బులు ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. అలాగే గత నెల నుంచి ఈ నెల వరకు ఎవరైనా సరే వైద్య పరీక్షలకు అటెండ్ అనేది కాకుండా కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ లో ఈ యొక్క పేరు అనేది తొలగించి ఈ నెలలో వారికి అంటే వచ్చే నెల 1వ తేదీన వారికి పెన్షన్ డబ్బులు అనేది నిలిపేయబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా గత నెలలో ఎవరైతే గ్రీవెన్స్లు అనేది పెట్టుకున్నారో వారందరికీ ఈ నెలలో పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే సచివాలయం సిబ్బందికి సంబంధించి ముఖ్యంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సచివాలయం సిబ్బంది చెప్తున్నది ఏమిటంటే వారికి సంబంధించి కొన్ని ప్రధాన డిమాండ్లు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ మధ్య కాలంలో వర్క్ లోడ్ అనేది అయితే పెరగడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పని వేళలో పాటించకుండా వీడియో కాన్ఫరెన్స్లకి అంటే అటెండ్ అనేది కావాలంటే మనకు ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో వారి యొక్క వర్క్ అనేది చేసుకోకుండా ఎవరైతే ప్రభుత్వం ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ అనేది పెడుతుందని వారికి తప్పనిసరిగా అటెండ్ అనేది అవ్వాలని చెప్పడం, సెలవులు పండగ రోజులు ఆదివారాల్లో కూడా విముక్తి అనేది కల్పించకుండా ఈ యొక్క సర్వేలు అనేది చేపించకూడదు, అంటే ఇంటింటికి సర్వేలు అనేది చేయడం, ఇతర పనులకు పంపించడం, అలాగే గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బంది మాతృశాఖకు తప్పనిసరిగా అప్పగించాలని, సచివాలయం ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని, సచివాలయం ఉద్యోగులు క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కు మార్చాలని ఇటువంటి ప్రధాన డిమాండ్లు అయితే తీసుకురావడం జరిగింది. వీటి మీద ఏపీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను బట్టి వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీలో వాళ్ళు పాల్గొంటామని అయితే తెలియజేశారు. ఒకవేళ ఈ యొక్క ప్రధాన డిమాండ్లో ఏపీ ప్రభుత్వం కనుక తిరస్కరించినట్లయితే వచ్చే నెల 1వ తేదీన అంటే అక్టోబర్ 1వ తేదీన ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీకి వారు వెళ్లబోమని, తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఆగిపోయేదానికి అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. ఒకవేళ మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందని మనకు గతంలోనే తెలియజేయడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులను ఉపయోగించుకునేదానికి అవకాశం అనేది ఉంది. మనకు గతంలో ఏం చేశారంటే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి సచివాలయంలో ఎక్కువ మంది ఉద్యోగులు కనుక లేకపోయినట్లయితే ఆ యొక్క సచివాలయం పరిధిలో ఎవరైతే టీచర్స్ ఉన్నారో ఆ యొక్క టీచర్స్ ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయడం జరిగిందంటే మనకు ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే అవకాశాన్ని అయితే కల్పించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఒకవేళ సచివాలయం సిబ్బంది కనుక పెన్షన్ డబ్బులు కనుక పంపిణీ చేయలేకపోయినట్లయితే ఆ యొక్క సచివాలయం పరిధిలో కానీ లేదా ఆ యొక్క పంచాయతీ పరిధిలో లేదా మండల స్థాయిలో ఎవరైతే టీచర్స్ ఉన్నారో వీరి ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే సచివాలయం సిబ్బంది ఈ యొక్క డిమాండ్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది ఏపీ ప్రభుత్వం తీసుకుంటుందో దాన్ని బట్టి వచ్చే నెల పెన్షన్ల పంపిణీలో వారి యొక్క పెన్షన్ల పంపిణీలో వారు పాల్గొనేదానికి ఛాన్స్ అనేది ఉంది. అప్పటి వరకు ఈ యొక్క నిర్ణయానికి సంబంధించి ఒక అప్డేట్ మనకు ఈ వీకెండ్ లోనే మనకు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అనేది అయితే రాబోతుంది. ఎందుకంటే మనకు వచ్చే వారానికి సంబంధించి తప్పనిసరిగా 30వ తేదీ అనేది మనకు మంగళవారం అనేది వస్తుంది కాబట్టి 1వ తేదీన బుధవారం నుంచి ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ అనేది చేయాలి. ఈ లోపల సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఈ నెల శనివారం అంటే రేపటి లోపల ఖచ్చితంగా దీని మీద ఒక క్లారిటీ మనకైతే రాబోతుంది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్ ఏమిటంటే కొత్త పెన్షన్లకు సంబంధించి మరొక 2-3 నెలలు పట్టేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తుంది. మనకు వీలైనంత వరకు వచ్చే ఏడాది జనవరి నుంచి కానీ లేదా సంక్రాంతి కానుకగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ మనకైతే వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతానికి మాత్రం పూర్తి స్థాయిలో ఈ యొక్క పాత పెన్షన్లకు సంబంధించి ఇంకా వెరిఫికేషన్ అనేది కాకపోవడం, అలాగే పెన్షన్ అనేది ఇంకా వెరిఫికేషన్ అనేది కాకపోవడం, ఈ యొక్క పాత పెన్షన్లకు సంబంధించి ఇంకా చాలా వరకు అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉండడం, అలాగే ఎవరైతే భర్త చనిపోయిన వితంతువులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఇప్పటికే స్పౌస్ పెన్షన్ కేటగిరీ కింద ఇప్పటికే చాలా మందికి పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కేటగిరీలో కూడా చాలా మంది వారికి సంబంధించిన డెత్ సర్టిఫికేట్లు అనేది అప్డేట్ అనేది చేసుకున్నా కూడా ఇంకా కొంతమందికి పెన్షన్ అనేది మంజూరు అనేది కాకపోవడంతో వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది చేసిన తర్వాత వారందరికీ కొత్త పెన్షన్ శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. దీనితో పాటుగా కొంతమందికి సంబంధించి ఈ మధ్య కాలంలో కొత్తగా ఎవరికైతే రేషన్ కార్డులు అనేది వచ్చున్నాయో ఈ యొక్క రేషన్ కార్డులు పొందిన వారిలో కూడా చాలా మందికి సంబంధించి ఈ యొక్క పెన్షన్లు పొందేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి వీరందరికీ సంబంధించి కొత్త పెన్షన్కు అప్లై అనేది చేసుకునే దానికి చాలా వరకు అవకాశం అనేది ఉంది. కాబట్టి కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వారందరికీ సంబంధించి, అలాగే పాత రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ అనేది అయిన వారందరికీ సంబంధించి మరొకసారి అవకాశం అనేది త్వరలో కల్పించబోతున్నట్లు, వీరందరికీ సంబంధించి ఇప్పటికే గతంలో అంటే గత ప్రభుత్వ హయాంలో చాలా మంది అప్లై అనేది చేసుకుని ఉన్నా కూడా వారికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఇంకా చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయని వీటన్నింటినీ ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ లిస్ట్ లో కొంతమేర వచ్చినట్లు, ఎలిజిబిలిటీలో వచ్చిన వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది అలాగే సపరేట్ గా పెట్టి మరొకసారి ఎవరైనా సరే కొత్తగా అప్లై అనేది చేసుకున్నట్లయితే వీరందరికీ సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది చేసి వచ్చే ఏడాది మనకు జనవరిలో ఈ యొక్క కొత్త పెన్షన్ల లబ్ధిదారులకు అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా పెన్షన్లకు సంబంధించి ఈ నెల 1వ తేదీన అంటే సెప్టెంబర్ 1వ తేదీన ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేది పొందున్నారో వారందరికీ సంబంధించి ఖచ్చితంగా వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. అది ఎవరి ద్వారా అందజేస్తారు అనే దానికి సంబంధించి మరొక 2-3 రోజుల్లో ఒక క్లారిటీ మనకైతే రాబోతుంది. కొత్త పెన్షన్లకు సంబంధించి మాత్రం కొంతమేర ఆలస్యం జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది.